Hi friends, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. Indian Railways May ఒకటో తేదీ నుంచి టికెట్ బుకింగ్ సంబంధించి కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఏంటి ఆ రూల్స్ అనేవి చెప్పబోయే ముందు మా ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. దానివల్ల నేను చెప్పే ప్రతి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ are update మీకు నోటిఫికేషన్ గా రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వీడియో లైక్ చేసి మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు అందించడానికి మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాం. IRCTC కొత్త నియమాల ప్రకారం వెయిటింగ్ టికెట్ ఉన్నటువంటి ప్రయాణికులు జనరల్ బోగీల్లో మాత్రమే ప్రయాణించడానికి అనుమతి ఉంటుంది. ఎవరైనా స్లీపర్ are ఏసీలో బలవంతంగా ప్రవేశిస్తే వారికి భారీ జరిమానా విధించబడుతుంది. మే ఒకటి నుంచి వెయిటింగ్ టికెట్ తో స్లీపర్ బోగీలో ప్రయాణిస్తే కనీసం రెండు వందల యాభై రూపాయలు జరిమానా విధించబడుతుంది. Second or A third A C కోచ్ల్లో కానీ ప్రయాణిస్తే కనీసం నాలుగు వందల నలభై రూపాయలు జరిమానా విధించబడుతుంది. అంతేకాకుండా మీ టికెట్ ని ఆధారంగా చేసుకుని దూరాన్ని బట్టి ఛార్జీలు కూడా అదనంగా వసూలు చేస్తారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్ టీటీఈలు మిమ్మల్ని ట్రైన్ నుంచి దించే అధికారం లేదా జనరల్ బోగికి పంపించే అధికారం కూడా కలిగి ఉండేటట్లు ఆదేశాలు జారీ అయ్యాయి. And online waiting tickets confirm కాకపోతే అవి ఆటోమేటిక్ గా రద్దు అవుతాయి. కానీ ఎవరైతే కౌంటర్ నుండి తీసుకున్న టికెట్స్ తో స్లీపర్ are AC బోగుల్లో ప్రయాణిస్తూ దీనివల్ల ఇతర ప్రయాణికులకు కూడా ఇబ్బంది అనేది కలుగుతుంది. స్లీపర్ are AC బోగుల్లో కూడా రద్దీ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అందుకే రైల్వేస్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు మనకి చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా అడ్వాన్స్ బుకింగ్ రిజర్వేషన్ సంబంధించి కూడా indian railways చాలా రూల్స్ అనేవి తీసుకొచ్చింది. ఇంతకు ముందు నూట ఇరవై రోజుల టైం ఉండేది ఈ అడ్వాన్స్ ట్రైన్ టికెట్ బుకింగ్ కి. ఇప్పుడు ఆ టైం ని అరవై రోజులకు తగ్గించారు. దీంతో ఎవరైతే ఎమర్జెన్సీ ప్రయాణాలు చేస్తారో వాళ్ళకి కొంత ఇబ్బందికరంగా మారొచ్చు. బట్ భద్రతా చర్యల్లో భాగంగా ఆన్లైన్ టికెట్ కొనుగోలు ప్రక్రియని indian railways మరింత కఠినతరం చేసింది. ఇకపై IRCTC వెబ్సైట్ are app ద్వారా టికెట్ బుక్ చేసుకునే వారికి ప్రతి ప్యాసింజర్ కూడా తప్పనిసరిగా ఓటీపీ ధృవీకరణ అనేది చేయాల్సి ఉంటుంది. మరి రైల్వేస్ తీసుకొచ్చినటువంటి ఈ కొత్త మార్పులపై మీ మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.